Welcome to Vision five T V. సరిగ్గా ఉపయోగిస్తే సోషల్ మీడియాను మించిన ఆయుధం లేదు, కానీ తప్పుగా ఉపయోగిస్తే దానంత దరిద్రం కూడా ఇంకోటి లేదు. నిజానికి ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎలా తయారైందంటే అందరూ చూస్తూనే ఉన్నాం. నచ్చని వాళ్ళపై ద్వేషించే స్ప్రెడ్ చేయడం, నెగిటివ్ పెంచడం, లేడీస్పై ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు చేయడం, సెలబ్రిటీలను బూతులు తిట్టడం, ఇలా సోషల్ మీడియాలో జరిగే ఆకృత్యాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. కనీసం చిన్నపిల్లలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వారిపై కూడా సోషల్ మీడియాలో double meaning trolls, memes create చేస్తున్నారు కొంతమంది దరిద్రులు. తాజాగా వీటిపై మెగా హీరో సాయి ధరమ్ తేజ్ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. సోషల్ మీడియాలో ఉండే మృగాల నుంచి పిల్లలను కాపాడుకోవాలంటూ తల్లిదండ్రులు విజ్ఞప్తి చేశారు. సోషల్ మీడియా ప్రపంచం చాలా క్రూరంగా, ప్రమాదకరంగా మారిపోయింది. దీన్ని నియంత్రించడం చాలా కష్టం. కనుక మీరు మీ పిల్లలను వీడియోలను లేదా ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసినప్పుడు దయచేసి కాస్త ఆలోచించండి. ఇది తల్లిదండ్రులందరికీ నా విజ్ఞప్తి. లేదంటే సోషల్ మీడియాలో ఉన్న కొంతమంది మృగాలు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నాయి. వాళ్ళ నుంచి పిల్లల్ని కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత మనపై ఉంది. కాబట్టి దయచేసి మీ పిల్లల ఫోటోలు, వీడియోలను పోస్ట్ చేసే ముందు జాగ్రత్తగా ఉండండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక సోషల్ మీడియాలో నీచంగా ప్రవర్తించే మృగాలకి ఎప్పటికీ బాధ్యత తల్లిదండ్రులకు క్షోభ అర్థం కాదు అంటూ సాయి ధరమ్ తేజ్ పోస్ట్ చేశారు. ఇక సాయి తేజ్ పెట్టిన పోస్ట్కి నెటిజన్లు పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. సోషల్ మీడియాలో జరిగే ఆకృత్యాలు, నెగిటివిటీపై స్పందించినందుకు thanks అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక కొంతమంది అయితే అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా పోస్ట్ పెట్టారంటూ ప్రశ్నిస్తున్నారు. దీన్ని కొంతమంది కామెంట్ బాక్స్లో రిప్లైలు కూడా ఇస్తూ పిల్లలపై కొంతమంది సోషల్ మీడియాలో యూట్యూబర్లు చేస్తున్న వల్గర్ కామెంట్ల గురించి వివరిస్తున్నారు. ఈ మధ్యకాలంలో డైరెక్ట్గా యూట్యూబ్లోనే సెలబ్రిటీల పిల్లలు సామాన్యుల ఫోటోలను వల్గర్గా చూపిస్తూ మార్ఫింగ్ చేస్తూ వాటిపై చర్చించుకుంటూ కొంతమంది వీడియోలు పెడుతున్నారు. దీనిపై సైబర్ క్రైమ్ పోలీసులు కూడా చర్యలు తీసుకోవాల్సిందని నెటిజన్లు కోరుతున్నారు. పోలీసులు కూడా వీటిపై ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నా ఈ మృగాలు మాత్రం మారడం లేదు. తాజాగా సాయి తేజ్ పోస్ట్తో మరోసారి ఈ సోషల్ మీడియా దరిద్రం గురించి చర్చ జరిగింది.